ఓం నమః శివాయ ఈ శబ్దం వినిపించినప్పుడు మన హృదయంలో ఒక ప్రశాంతత, ఒక దివ్యత ఉత్పన్నమవుతుంది. అది కేవలం మంత్రం కాదు, అది విశ్వనాదం. అదే నాదం నుండి పుట్టింది ఈ సమస్త సృష్టి.
Please like, share and subscribe.
అదే తత్వం మన ముందు శివలింగం రూపంలో వెలిసింది. శివలింగం కేవలం ఒక రాయి కాదు, ఒక ఆరాధనామూర్తి కాదు. ఇది సృష్టి యొక్క మూల చిహ్నం, పరమాత్మ యొక్క నిరాకార రూపం. లింగం అనే పదం అర్థం లియతే గచ్చతి ఇతి లింగం, అంటే అందులో లీనమైపోయే, అందులోనే అంతం పొందే తత్వం. అంటే శివలింగమంటే సృష్టి, స్థితి, లయం ఈ మూడు దశల సమ్మేళనం. లింగం అంటే లీయతే గచ్చతి ఇతి లింగం, అంటే కలిసిపోయే, మిళితమయ్యే, అందులోనే అంతం కలిగి ఉండే అనంత బిందువు. ఈ లింగరూపంలో సృష్టి, స్థితి, లయం ఒకటై ఉన్నాయి. మన శ్వాసలో ఒదిగి ఉన్నాయి, మన ఆత్మలో స్థిరంగా ఉన్నాయి. భక్తుడు శివలింగాన్ని దర్శించేప్పుడు తనలోని అహంకారాన్ని వదిలి దైవంతో ఏకమవుతాడు.
Please like, share and subscribe.
శివలింగంపై అభిషేక జలం జారినప్పుడు అది కేవలం పూజ కాదు, అది మన మనసులోని మలినతను కరిగించే శుద్ధియజ్ఞం. జలంతో అభిషేకం చేసినప్పుడు మనం అనుభవించే చల్లదనం అది మన లోపలి దహనాన్ని, దుఃఖాన్ని, దుర్భావనలను శాంతింపజేస్తుంది. బిల్వదళం సమర్పించినప్పుడు అది మన హృదయంలోని త్యాగం, భక్తి, సమర్పణ చిహ్నం అవుతుంది.
ఓం నమః శివాయ.
శివలింగం ముందు నిలబడి ఓం నమఃశివాయ అని జపించండి. ప్రతి మంత్రధ్వని మన అంతరంగాన్ని శుద్ధం చేస్తుంది.
నమః శివాయ.
మన మనసు విశ్వతత్వంతో మేళవిస్తుంది. అప్పుడు మనం గ్రహిస్తాం, శివుడు మన వెలుపడి కాదు, మనలోనే ఉన్నాడు. శివుడు అనేది పేరు కాదు, తత్వం.
నమః శివాయ.
అది సమయాన్ని దాటి ఉన్న సత్యం. అది రూపం లేనిది, గమ్యం లేనిది అయినా ప్రతి హృదయంలో శాంతిగా, కాంతిగా వెలిగే శక్తి. శివలింగం మనకు చెబుతుంది, జీవితం ఒక యాత్ర, దాని అంతిమ గమ్యం ఆ నిశ్శబ్ద బ్రహ్మం.
Please like, share and subscribe.